ఇండియన్ ఇనిస్టిట్యూట్ ఆఫ్ పెట్రోలియం అండ్ ఎనర్జీ అధికారులు విశాఖలోని తమ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ నెల పదిహేడున శనివారం విశాఖలోని నోవోటెల్ హోటల్లో నిర్వహించనున్న ఐదవ స్నాతకోత్సవం సంబంధించి పలు వివరాలను మీడియా వారికి వివరించారు. ఈ మీడియా సమావేశంలో ఇండియన్ ఇనిస్టిట్యూట్ ఆఫ్ పెట్రోలియం అండ్ ఎనర్జీ అధికారులు ప్రొఫెసర్ పీకే బానిక్, ప్రొఫెసర్ శాలివాహన, ప్రొఫెసర్ కె విజయకుమార్, ప్రొఫెసర్ హిమాంశు కాకతి, అలాగే రామ్ పాల్ ద్వివేది పాల్గొని మాట్లాడారు.
ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ ముఖ్య విశేషం ఏమిటంటే, ఇది ఐదవ స్నాతకోత్సవం ఐఐపిఈ. సో ఈ ఐదవ స్నాతకోత్సవంలో యాభై ఒక్క మందికి డిగ్రీలు ఇస్తున్నారు. దాంట్లో రెండు పిహెచ్డి డిగ్రీలు, పదిహేను first batch MSc applied geology first బ్యాచ్కి పదిహేను, అండ్ ముప్పై నాలుగు మంది BTech in petroleum engineering and BTech in chemical engineering. Okay, so ఇది ఈ డిగ్రీ అయిన తర్వాత ఒక పెద్ద కమిటీ కూర్చొని ఆల్ ఆల్ రౌండ్ పెర్ఫార్మెన్స్ స్టూడెంట్లో academics, sports, culture and administration, అంటే ఇన్స్టిట్యూట్కి హెల్ప్ చేసి అన్నీ కలిపి ఫ్యాక్టర్స్లో ఒక ప్రెసిడెంట్ అవార్డుని ఎన్నుకుంటారు. సో ఒక ప్రెసిడెంట్ మెడల్, అట్లనే ఈచ్ కోర్స్లో, so BTech chemical engineering, BTech petroleum engineering, MSc applied జియాలజీలో ఒక గోల్డ్ మెడల్, ఒక సిల్వర్ మెడల్ ఇచ్చారు. అండ్ ఇంకో ముఖ్య విశేషం ఏంటంటే, ఈ సంవత్సరమే ఒక అమ్మాయి కూడా ఎన్నుకోవడానికి, best student, girl student in both BTech ప్రోగ్రాంలో, ఎంఎస్సి ప్రోగ్రాంలో. సో ఆ బెస్ట్ అవార్డు కూడా గర్ల్ స్టూడెంట్. ఆ గర్ల్ స్టూడెంట్ కూడా not only academics, అన్నిట్లలో ఉండేటట్టు. సో ప్రెసిడెంట్ మెడల్కి కూడా గర్ల్ స్టూడెంట్ రావచ్చు, బట్ సపరేట్గా కూడా ఒక గర్ల్ వేరే మెడల్ పెట్టారు. సో అండ్ ఈ స్నాతకోత్సవం రేపు ఉదయం పది గంటల నుంచి మొదలవుతుంది. అండ్ అది ఆల్ are welcome. And అది యూట్యూబ్లో కూడా లైవ్ టెలికాస్ట్ అవుతుంది. గెస్ట్ ఏకే మిశ్రా, అరుణ్ మిశ్రా, A K Mishra. Okay, chief guest Arun Mishra, C E O and director, whole whole time director of Hindustan Zinc Limited.